కర్కాటక రాశివారు కర్కాటక రాశి వారి యొక్క స్థితిగతిని చూడగా నాలుగవ రాశి కర్కాటక రాశి భచక్రంలో, రాశి చక్రంలో వారు పునర్వసు నక్షత్రం చివరి పాదము, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం నాలుగు నాలుగు పాదముల వరకు కూడా ఈ రాశి వారికే వర్తిస్తుంది. ఈ రాశి వారి యొక్క ఆదాయ వ్యయాల పరిశీలనలో చాలా అద్భుతమైనటువంటి సత్ఫలితాలు కలుగుతున్నాయి. పద్నాలుగు ఆదాయము, రెండు మాత్రమే వ్యయమండి. మనకు అప్పు కావాలంటే ఇచ్చేవారు ఎవరు? డబ్బులున్నవారే ఇచ్చేవారు కదా. డబ్బులు లేకుంటే వెళ్ళి కూడా పాలున్నటువంటి పొదుగులో పితికితే పాలు వస్తాయి. మనం ఎంత ప్రయత్నం చేసినా దాని పొదుగులో పద పాలే లేవంటే ఎక్కడొస్తాయి? రావు. కనుక ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎవరున్నారో వారిని శోధించి బాకీ అడగండి, మీకు కాస్త సమకూర్చడానికి అవకాశం. కానీ వీరి రాజపూజ్యోమానాలు మాత్రం ఆరు రాజపూజ్యము ఆరు అవమానం అండి. అక్కడ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసేటువంటి పొతం చేత, మీకు సంపాదించుకుంటున్నటువంటి సంపాదన చేత కొన్ని ఇబ్బందులు అనేటువంటి కలగడానికి అవకాశమే. మీరు ఇంకొక అంశం మన యొక్క మీడియా ద్వారా, బీ వన్ మీడియా ద్వారా ఈ కర్కాటక రాశికి చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే, ఆరోగ్యమే ముఖ్యము అని పెట్టుకోవాలి. అష్టమ స్థానంలో శనీశ్వరుడు చాలా ఇబ్బంది పెట్టడానికి అవకాశము. అష్టమాన శని ఏ విధమైనటువంటి ఇబ్బంది పెడతాడు అని చాలామందిని చూస్తూ ఉన్నాం. మన కేసీఆర్ గారిది కూడా అష్టమాన శనేనండి. కనుక వారు ఆ విధమైనటువంటి ఎట్లాంటి ఇబ్బందుల పాలవుతూ ఉన్నారో, ఇన్ని రోజుల వరకు రారాజుగా ఉన్నటువంటి వారు, అసలు ముఖ్యమంత్రి అంటే ఇట్లా ఉండాలి అనేటువంటి టీవీతో ఉన్నటువంటి వారు, ఈరోజు అష్టమాన శని ఎవరైనా ఊహించామా? ఏ విధమైనటువంటి స్థితిని తీసుకొస్తున్నారు. వీరు ఆరోగ్యమే కాకుండా భాగ్యంలో రాహు యొక్క ఫలితం చేత ఉద్యోగాల్లో కూడా చెడు దృష్టి కలిగి తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని విధమైన ఇబ్బందులు కలిగినా మరి అన్ని ఇబ్బందులే చెప్తున్నారు కదా. ఒకటి లాభం ఏమిటంటే బృహస్పతి మంచి స్థితిలోకి రావడము. ఏమిటి? ఆదాయ వ్యయాలు చాలా వృద్ధి అవుతాయి, వృత్తి వ్యాపారాలు చాలా వృద్ధి అవుతాయి. మీరు మీ యొక్క ఆరోగ్య సమస్యలు పోగొట్టుకోవడానికి చేయాల్సినటువంటి దేవతారాధన సూర్య భగవానుని యొక్క ఆరాధన చేసుకోండి. సూర్య భగవానుని యొక్క ఆరాధన చేయడం చేత ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఎవరి చేతిలో ఆరోగ్యం ఉంటుంది? సూర్య భగవానుని చేతిలో. గ్రహాలన్నీ ఆయన యొక్క ఆధిపత్యంలోనే ఉంటాయి. కనుకనే ఆ సాక్షాత్ మనకు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య నారాయణుని యొక్క ఆరాధన చేసుకుని సుఖవంతమైనటువంటి జీవితం క్రోధీనామ సంవత్సరంలో గడుపుదాం.